తిరుమల శ్రీవారిని రాష్ట దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గురువారం దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అలాగే స్వామివారి పట్టువస్త్రంతో ఆయనను సత్కరించారు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు అనేక వివాదాలు తలెత్తినటువంటి ఈ తిరుమలలో ఇవాళ ఏ వివాదం లేకుండా సామాన్య భక్తులకి ప్రాధాన్యతనిస్తూ ఎక్కువ స్వామివారి దర్శన భాగ్యం ప్రతి ఒక్కరికి కలిగే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రసాదాలలో ఇవాళ ఉన్నత శ్రేణి కనబడుతూ ఉంది అన్ని ప్రసాదాలు కూడా వచ్చిన వాళ్ళందరూ తిని చూసి బాగున్నాయి మంచి ప్రసాదాలు ఇస్తున్నారు ఇప్పుడు ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇప్పుడు ఉన్నటువంటి పాలక వర్గం బాగా పనిచేస్తుందని చెప్పి అక్కడ ఉన్నటువంటి కంప్లైంట్ బుక్లో కూడా చూడడం జరిగింది గతంలో కంప్లైంట్ బుక్ అనేది ఇక్కడ కనపడేది కాదు ఇప్పుడు కంప్లైంట్ బుక్ చూస్తే వచ్చిన వాళ్ళు ఎవరికి వాళ్ళుగా అందులో అడ్వకేట్లు ఉన్నారు డాక్టర్లు ఉన్నారు పొలిటీషియన్స్ ఉన్నారు జడ్జెస్ ఉన్నారు ఇలా అనేక వర్గాల ప్రజలు అక్కడ జరిగినటువంటి దర్శనం కానీ ప్రసాదాల విషయంలో కానీ బాగున్నాయి అనేటువంటి మాట వాళ్ళు ఆ కంప్లైంట్ బుక్లో రాయడం జరిగింది కాబట్టి ఇంప్రూవ్ అవుతూ ఉంది ఇంకా కూడా బాగా జరగాలి అనేటువంటిది మా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి యొక్క అపేక్ష అభిలాష అవన్నీ నెరవేర్చే విధంగా పాలక వర్గం కానీ దేవాదాయ శాఖ కానీ ప్రభుత్వం కానీ పూర్తి స్థాయిలో పనిచేస్తుందనేటువంటి విశ్వాసం నమ్మకం మాకుంది మేము అదే దీక్షతో సంకల్పంతో ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన విధానాన్ని నడిపించడమే లక్ష్యంగా ఈ రాష్ట్రంలో సర్వజనానికి సకల సుభిక్షాలను జరిగే విధంగా ఆ స్వామి అశ్వీస్సులు అందాలని చెప్పి కోరుకుంటూ స్వామివారికి నిత్య నైవేద్య సేవలో కూడా ఎలాంటి పరపక్షాలు ఉండకూడదని చెప్పి అందరం కలిసి కృషి చేస్తున్నాం కృషి ఫలిస్తుంది నాలుగు మాసాలకే చాలా మార్పు ఉంది ఈ తిరుమలలో నేను ఈ నాలుగు మాసాల్లో దాదాపు ఐదు దఫాలు వచ్చి వెళ్ళాను మొదటి దఫా వచ్చిన దానికి ఇప్పుడు వచ్చిన దానికి చాలా మార్పు ఉంది భవిష్యత్తులో కూడా ప్రతి మాసం వచ్చి ఎప్పటికప్పుడు మెరుగుపడుతుందా లేదా ఇంకా క్వాలిటీ ఇంకా అన్ని రకాలుగా దర్శనాలు కానీ క్యూ లైన్లు కానీ వచ్చేటువంటి భక్తులకి ఏర్పాట్ల విషయంలో కానీ అన్నీ కూడా పరీక్షించడం జరుగుతుంది అధికార యంత్రాంగం ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా పనిచేస్తుంది అనేటువంటి విశ్వాసం నాకు దూపదీప నైవేద్యాలు ఇప్పుడే గతంలోనే మొదలయ్యాయి కానీ అవి ఐదు వేల రూపాయలే ఐదు వేల నాలుగు వందల ఆలయాలు ఇస్తూ వచ్చాం